ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Kurnool జిల్లా సమీపంలో జరిగిన ఘోర బస్సు ప్రమాదం తెలుగు రాష్ట్రాలలో కన్నీటి సంద్రాన్ని మిగిల్చింది. అయిన వారి కడసారి చూపు కూడా దక్కకపోవడంతో కుటుంబ సభ్యులను తీవ్ర శోకంలో ముంచెత్తుతోంది. ప్రమాదంలో కాలి బూడిదైన మృతదేహాలు పూర్తిగా గుర్తుపట్టలేని స్థితిలో ఉండడంతో వాటిని గుర్తించడం కూడా అధికారులకు పెద్ద సవాలుగా మారింది. చివరికి డిఎన్ఏ నివేదికల ఆధారంగా మృతదేహాల గుర్తింపు ప్రక్రియను పూర్తి చేశారు. నివేదికలు రావడంతో మొత్తం పంతొమ్మిది మంది మృతులలో పద్దెనిమిది మంది మృతదేహాలను కుటుంబ సభ్యులకు అప్పగింత ప్రక్రియను జిల్లా అధికారులు పూర్తి చేశారు. ఆదివారం మధ్యాహ్నం కుటుంబ సభ్యులకు ఆ మృతదేహాలను అప్పగించారు. ఆ సమయంలో అక్కడ నెలకొన్నటువంటి ఉద్రిక్త వాతావరణం, ఉద్వేగభరితమైన వాతావరణం అందరినీ కన్నీటి పర్యంతం చేసింది. మృతదేహాలను గుర్తించే ప్రక్రియ సమయంలో కుటుంబ సభ్యులు కన్నీరు కట్టలు తెంచుకుంది. ఆప్తుల ఆర్తనాదాలు మిన్నంటాయి. బొగ్గులా మారినటువంటి, గుర్తుపట్టలేనటువంటి వీలుగా ఉన్నటువంటి తమ ప్రియమైన వారి అవశేషాలను చూసి కుటుంబ సభ్యుల ఏడుపు తట్టుకోలేకపోతున్నారు. ప్రస్తుతం మన విజువల్స్ చూపించలేకపోతున్నాం, కానీ ఆ యొక్క వారి బాధను మాత్రం వ్యక్తపరచగలుగుతున్నాం. కడసారి మాట, కనీసం కడసారి రూపాన్ని చూసేటువంటి అవకాశమే కాదు, ప్రేమతో చివరిసారికే తాకేటువంటి అవకాశం లేకపోవడం కూడా జీర్ణించుకోలేకపోతున్నారు అక్కడికి వచ్చిన కుటుంబ సభ్యులు. ఆ భయంకరమైనటువంటి దృశ్యాన్ని తలుచుకొని తల్లిదండ్రులు, భార్యాబిడ్డలు, కుటుంబ సభ్యులు గుండెలు పగిలేలా రోధించారు. కన్నీటి పర్యాంతమవుతున్నటువంటి కుటుంబ సభ్యులను ఆ యొక్క మరణ ధృవీకరణ పత్రాలు అందజేసిన అధికారులు మృతదేహాలను వారి స్వస్థలాలకు పంపేందుకు కూడా ప్రత్యేక అంబులెన్స్లలో ఏర్పాటు చేశారు. మొత్తం పంతొమ్మిది మందిలో పద్దెనిమిది మందిని అప్పగించగా మరో మృతదేహం కోసం చిత్తూరు జిల్లాకు చెందిన కుటుంబం సంప్రదించగా డిఎన్ఏ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. ఇక ఈ మృతుల అప్పగింత ప్రక్రియ అంతా కూడా పూర్తయిపోయింది కాబట్టి ఎవరి మృతదేహాలు వారి కుటుంబాలు తీసుకువెళ్ళి మిగతా అంత్యక్రియలు, ఆ లాంఛనాలను కూడా పూర్తి చేస్తున్నారు. అయితే అక్కడ హాస్పిటల్ వద్ద ఒకటే ఉద్విగ్న పరిస్థితి. డెడ్ బాడీలు అప్పగించినటువంటి సందర్భంలో కనీసం ఆ యొక్క మరణించిన వ్యక్తి ముఖాలను చూసేటువంటి అవకాశమైన ఎక్కడైనా ఉంటుంది, కానీ ఇక్కడ ఆ పరిస్థితి కూడా లేదు. ఛిద్రమైపోయినటువంటి ఆ యొక్క మృతదేహ భాగాలను వారు మోసుకు వెళ్ళేటువంటి పరిణామం అక్కడ ఉన్నటువంటి స్థానికులనందరినీ కూడా, ఆ పరిసరాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా కన్నీటి పర్యాంతం చేసింది. ఇంకొక కన్నీటి పర్యంతం చేసేటువంటి విషయం ఏంటంటే, దీంట్లో పద్దెనిమిది మందిలో మృతదేహాలలో అమృత్ అనేటువంటి వ్యక్తి బీహార్కి చెందినటువంటి వ్యక్తి. అతని డెడ్ బాడీ కూడా గుర్తించారు. అతను హైదరాబాదులో ఎక్కి బెంగళూరుకు వెళ్తున్నటువంటి వ్యక్తి. అతని డెడ్ బాడీని బీహార్కు తీసుకువెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో ఆ కుటుంబం ఉండడంతో వారి యొక్క ఆ డెడ్ బాడీ కర్నూలులోనే దహన సంస్కారాలు చేసేందుకు సిద్ధమైపోయింది ఆ కుటుంబం కన్నీటి పర్యాంతం అవుతూ. ఇలాంటి అనేక అంశాలు, పరిస్థితులు ఈ ప్రమాదంలో ఉన్నటువంటి తీవ్రతకు అద్దం పడుతున్నాయి. ఎంత దారుణంగా ప్రమాదం జరిగింది, ఆ తర్వాత ఆ కుటుంబ సభ్యులు ఆ సభ్యులు ఎంత ఛిద్రమైపోతున్నారు, వారి మృతదేహాలు, చనిపోయినటువంటి మృతదేహాలను కూడా, చనిపోయారని తెలిసిన మృతదేహాలను వారి దగ్గరికి తీసుకోవడానికి రెండు రోజులు టైం పట్టింది. ఆ తర్వాత ఆ మృతదేహాలను కూడా చూడలేనటువంటి పరిస్థితి, వారు వారేనా అని గుర్తుపట్టలేనటువంటి పరిస్థితి ఆ కుటుంబ సభ్యులకు ఏర్పడింది. టెక్నికల్ ఎవిడెన్స్తో గుర్తుపట్టి వీరే మా సంబంధికులు అని చెప్పేసి ఆ యొక్క అవశేషాలను తీసుకోవాల్సినటువంటి దుర్ఘటన ఏర్పడింది. అంత భయంకరమైనటువంటి ప్రమాదం జరిగింది. ఒక తల్లి బిడ్డను తన చంకలో పెట్టుకుని ఆ బస్సులో సీట్లు అలాగే పట్టుకొని అత్తుకొని చనిపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది ఈ ప్రమాదంలో. ఎన్నో ఉద్విగ్న పరిస్థితులు, ఎన్నో ఉద్విగ్న క్షణాలు ఏర్పడ్డాయి ఈ ప్రమాదంలో. తాజాగా మృతదేహాలను కూడా గుర్తించి ఆ ప్రక్రియ కూడా అయిపోయింది కాబట్టి చివరిసారిగా ఆ యొక్క ప్రాంతమంతా కూడా నిశ్శబ్ద వాతావరణం, భీకరమైనటువంటి కన్నీటితో ఆ ప్రాంతమంతా కూడా మారుమోగిపోయింది. ఆ సందర్భంలో మన ఆ విజువల్స్ చూపించలేకపోతున్నాం, కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి కలవరపరిచేటువంటి విజువల్స్గా మీకు కనిపిస్తాయి కాబట్టి వాటిని చూపించలేకపోతున్నాం. కానీ ఆ బాధను మాత్రం చెప్పగలుగుతున్నాం. చాలా హృదయాన్ని జలించేటువంటి విధమైనటువంటి పరిస్థితి ఏర్పడింది అక్కడ వారి డెడ్ బాడీస్ని అప్పగించేటువంటి సందర్భంలో. ఇంకొక డెడ్ బాడీ ఉంది, అది ఆల్మోస్ట్ ఆ కుటుంబానికి సంబంధించింది అని చెప్పేసి చెప్తున్నప్పటికీ కూడా డిఎన్ఏ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఆ యొక్క డెడ్ బాడీని కూడా అప్పగించేటువంటి పరిణామం ఉంది. ఏదేమైనా కూడా కర్నూలులో జరిగినటువంటి ఘోర బస్సు ప్రమాదానికి సంబంధించినటువంటి దారుణమైతే రెండు తెలుగు రాష్ట్రాలనే కాదు దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఆ మృతదేహాల అప్పగింత ప్రక్రియ కూడా పూర్తవడంతో ఇక దీంట్లో కేసుకు సంబంధించి కొంత అంత కంక్లూజన్ అయితే వచ్చినట్టు కనపడుతుంది. అంటే కేసు దర్యాప్తు కొనసాగి అది చట్టపరంగా ఆ కేసుకు సంబంధించిన వివరాలే ముందుకు వెళ్తాయి. కాబట్టి కుటుంబ సభ్యులు కానీ ఎవరైతే ఇప్పుడు రెండు రోజుల పాటు ఎదురు చూసారో, డెడ్ బాడీల కోసం ఎదురు చూసారో, ఆ కుటుంబ సభ్యులు ఎవరైనా చెప్పేసి అక్కడికిక్కడికి తిరుగుతూ ఇబ్బంది పడిపోయారో వారికి సంబంధించినటువంటి ఒక ఫుల్ స్టాప్ అయితే పడింది. ఎవరి గ్రా స్వగ్రామానికి ఆ మృతదేహాలను తీసుకువెళ్ళి అంత్యక్రియల కార్యక్రమాలను అయితే కొనసాగించనున్నారు.
ఇరవై నాలుగో తేదీ జరిగిన బస్ ప్రమాదంలో చనిపోయిన ఆ, విక్టిమ్స్ అందరిది డిఎన్ఏ కంపారిజన్ వాళ్ళ రిలేటివ్స్తో ఎఫ్ఎస్ఎల్ నుంచి ఈరోజు రావడం జరిగింది. Basing on the reports from F S L, మనం ఆ, మృతుల డెడ్ బాడీస్ ఏమున్నాయో వాళ్ళ రిలేటివ్స్కి అప్పగించడం స్టార్ట్ చేశాము. ఆ, ఆ రోజు ఇంకా ఒకరిది ఐడెంటిఫై కాలేదు. నిన్న నైట్ మనకి క్లూజ్ వచ్చి వాళ్ళ రిలేటివ్స్ కూడా చిత్తూరుకి ఆ, చెందిన ఆయన వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చి ఈరోజు శాంపిల్స్ ఇచ్చారు. సో రేపటికెల్లా వాళ్ళది రిపోర్ట్ కూడా వచ్చిన తర్వాత వాళ్ళ బాడీస్ని కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ పంతొమ్మిది అంబులెన్స్ అరేంజ్ చేశాము. దాంట్లో ఫ్రీజర్ బాక్స్ కూడా ఉంది. సో అన్నీ మా దాంట్లో పెట్టి నెసెసరీ డాక్యుమెంట్స్ ఏమున్నాయో, F I R copy, inquest, post mortem అవన్నీ దాంతో procedure, as per procedure we are handing over the bodies to the victim families అండి.